డ్రై ఫ్రూట్స్ లడ్డు టేస్ట్ చూస్తున్నాను. ఇప్పుడే రెడీ చేశారేమో, వేడిగా ఉందండి. మురుకుల్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. హెల్త్ కి చాలా మంచిదంట. ఇందులో నో షుగర్, నో మైదా. తాటి బెల్లం అండి. స్నాక్స్ బజార్ వాళ్ళ బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం చాలా ఫేమస్ అంట. స్నాక్స్ బజార్ వాళ్ళ స్నాక్స్ చాలా సూపర్ ఉన్నాయి. స్వీట్స్ తినాలనుకుంటున్నారా, స్నాక్స్ తినాలనుకుంటున్నారా, డ్రై ఫ్రూట్స్ కావాలా, చాక్లెట్స్ కావాలా, పాపడ్స్ కావాలా, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ ఏమైనా కావాలి, సో మంచి క్వాలిటీ ఉండాలి, ప్రొడక్ట్ బాగుండాలి, ప్రైస్ రీజనబుల్ గా ఉండాలి, అన్ని ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచిస్తున్నారండి. సో ఇంకెక్కడండి, డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ యూనిట్ మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి మీ అందరికైతే. సో ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? సో మన విజయవాడ మారుతి నగర్ లో అండి, నియర్ వినాయక్ టెంపుల్ దగ్గర ఉన్న సో స్నాక్స్ బజార్ కి అయితే ఈ రోజు మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. రిటైల్ గా కావాలన్నా కూడా చక్కగా విజిట్ అయ్యి ఏ స్నాక్స్ స్వీట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎవరైనా షాప్స్ వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళు, ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. ఎందుకంటే ఆర్గానిక్ తాటి బెల్లము, జొన్నలు, సజ్జలు, రాగులు, సో ఇలాంటి టైప్ ఆఫ్ మనకి ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని మనకి స్నాక్స్ ఉన్నాయండి. చూడండి, మీరు అసలు ప్యాకింగ్ అయ్యి ఉంటాయి. జస్ట్ ఇలా మీ స్టోర్ లో తీసుకుని వెళ్ళి మీరు సేల్ చేసుకోవచ్చు. మకానాస్ లో డిఫరెంట్ డిఫరెంట్ చట్మటా మకానాస్ ఉన్నాయి, క్యారమల్ ఉన్నాయి, పింక్ సాల్ట్ ఉన్నాయి. సో అలాగే సాల్టెడ్ మ్యూస్లీ చూడండి. ఇవి అయితే చెక్క గానుగతో కట్టెల పొయ్యి మీద తయారు చేయబడిన మురుకులు అంటండి, టమాటో మురుకులు. సో అన్ని డీటెయిలింగ్ గా రాసున్నారు చూడండి. ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు చెప్పాను కదండి, ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు కూడా మీరు తీసుకుని వెళ్ళి సేల్ చేసుకోవచ్చు. చెక్కగానుగతో చేసిన కట్టెల పొయ్యి మీద తయారు చేయబడిన కరివేపాకు పూస. సో చూడండి, ఇది కరివేపాకు పూస అంటే అండి. 250 గ్రామ్స్ బాక్స్ ఉన్నాయి. ఇవి కూడా రాగి బూంది అండి, చెక్కగానుగ నూనెతో చేసిన రాగి బూంది. అలాగే మిల్లెట్స్ పెరుగు పూస, అలాగే కొర్రలు ఉంటాయి కదండి, ఆ మురుకులు. సో కొర్రతో చేసిన మురుకులు. చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కవర్ చేసే వరకు కవర్ చేస్తాను నేనైతే. అడ్రస్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను, స్క్రీన్ పైన కూడా ఇచ్చేసాను. ఇది చూసారా, ఇది చూడండి, జాగరీ బిస్కెట్స్, బాదం పప్పుతో చేసిన, నో షుగర్ నో మైదా. అంటే మనం ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు ఎక్కువగా తీసుకుని వెళ్తారంటండి స్నాక్స్ బజార్ వాళ్ళది. సో అలా మీరు ఆర్గానిక్ స్టోర్స్ లో సేల్ చేసుకోవచ్చు. అలాగే రిటైల్ గా కావాలన్నా సింగిల్ బాక్సెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ అండి. పామ్ జాగరితో చేసిన ఈ బిస్కెట్స్, అశ్వగంధ బిస్కెట్స్ ఉన్నాయి, మునగాకు బిస్కెట్స్, చిరుధాన్యాలు. సో ఇందులో మైదా ఉండదు, షుగర్ ఉండదు. చక్కగా షుగర్ పేషెంట్స్ ఎవరన్నా కూడా తీసుకోవచ్చు. గుమ్మడి గింజలతో చేసిన బిస్కెట్స్ ఉన్నాయి, జీలకర్ర బిస్కెట్స్, నట్స్ బిస్కెట్స్ ఉన్నాయి, కొర్రలు, సాములు, సజ్జలు, జొన్నలు అన్నిటితో చేసిన బిస్కెట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే మిక్స్డ్ డ్రై ఫ్రూట్ బాక్స్ అండి. So mixed dry fruit box, nuts ఉన్నాయి ఇందులో, అన్ని బెర్రీస్ ఉన్నాయి, నట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. సో అలాగే క్యాషెస్ చూసారా? సో మనకి పెప్పర్ వేసి మనకి చక్కగా క్యాషూస్ ఫ్రై చేసిన క్యాషూస్ ఉన్నాయి, బాదం ఉంది, చకోడీలు స్నాక్స్ కి చక్కగా తీసుకోవచ్చు. నువ్వులు చకోడీలు ఉన్నాయి. నువ్వు చకోడీల్లోనే శనగపప్పు చకోడీలు ఇవి. వావ్, ఇవి చూసారా చిట్టి చక్రాలు. సో అన్ని షాపింగ్ మాల్స్ లైక్ మనకి రిలయన్స్ మాల్స్ అలాంటి మాల్స్ ఉంటాయి కదా, అలాంటి మాల్స్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకుని వెళ్తారంటండి. ఇవి అయితే మనకి ఇవన్నీ స్నాక్స్ అండి, హాట్ స్నాక్స్. కారపూస ఉంది, సేవ్ ఉంది, బూందీ ఉంది, మిక్చర్, బూందీ మిక్చర్ ఉంది, కాకరకాయ అని, చిప్స్ అని, ఆలు స్నాక్స్ అని, అలాగే అన్ని ఇవన్నీ కూడా హాట్స్ అండి. హాట్స్ అన్ని కూడా సపరేట్ గా ర్యాక్ ఉంది ఇందులో. అలాగే చూడండి మల్టీగ్రెయిన్ లడ్డు, సో బెల్లంతో చేసిన నేతి సున్నుండలు ఇవైతే, ఇవి మల్టీగ్రెయిన్ లడ్డు. అలాగే ఇవి విత్ ఘీ జాగ్రత్త చేసిన రాగి లడ్డూలు. ఇవి చూసారా కొర్ర లడ్డూలు అంట. అసలు మనం బయట కూడా వినని కూడా చాలా మంచి సో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న arganic food వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉందండి స్నాక్స్ బజార్ వాళ్ళ దగ్గర. ఇది చూసారా dry fruit laddu, dry fruit laddu, చక్కగా డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం అన్ని కనబడుతున్నాయి. అలాగే మనకి చిన్నప్పుడు తినే ఉంటాము, ఇది బాగా అందరికి ఇష్టం, నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డు ఖర్జూరంతో చేశారండి, ఇది ఖర్జూరంతో చేశారు. అందులోనే ఇంకోటి చూపించానా. సో మనకి ఇది చూసారా అవిసె గింజల లడ్డు. ఇది మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుందండి. లైక్ మనం ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు, బయట తిరిగే వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కూడా సో మన హ్యాండ్ బ్యాగ్ లో చక్కగా హ్యాండీగా క్యారీ చేస్తే డైలీ ఒక లడ్డు తీసేసుకుంటే చాలా మంచి బలం అండి. సో ఇలాగా మనకి ఆర్గానిక్ గా తయారు చేసిన స్నాక్స్ అయితే స్నాక్స్ బజార్ లో సో లడ్డూస్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ పచ్చళ్ళు చూస్తే మనకు కోవై సరళ డైలాగ్ గుర్తొస్తుందండి. వేడి వేడి అన్నంలో ఇంత ఆవకాయ వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదని అని అన్నట్లు. సో స్నాక్స్ బజార్ లో పచ్చళ్ళు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. పండు మిర్చి పచ్చడి, ఉసిరి పచ్చడి, మామిడికాయ పచ్చడి, అలాగే చింతకాయ పచ్చడి, ఒక్కటని కాదండి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, మాగాయ పచ్చడి, ఇలా చాలా పచ్చళ్ళు అయితే ఉన్నాయి. చాలా హ్యాండీగా కూడా ఉన్నాయండి. చక్కగా మన ఇంట్లో కూడా తీసుకుని వెళ్ళి యూజ్ చేసుకోవచ్చు. మీరు సేల్ చేసుకునే వాళ్ళు, సేల్ పర్పస్ షాప్స్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కూడా మీరు కూడా తీసుకుని వెళ్ళొచ్చు. ఇవన్నీ స్నాక్స్ ఏనండి, ఇవన్నీ నట్స్ వేసిన మనకి స్నాక్స్. అలాగే ఇవి అవిసె గింజలు, ఓన్లీ అవిసె గింజలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇలాగా ఇవైతే పౌడర్ చేసుకొని చాలా బాగా యూజ్ అవుతాయండి, కర్రీస్ లో వేసుకోవచ్చు అలాగా. అలాగే ఇక్కడ చూడండి చియా సీడ్స్ కూడా ఉన్నాయి.
సో అసలు ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి చియా సీడ్స్ కానివ్వండి, అవిసె గింజలు యూజ్ చేస్తే. సో అలాగే అందరికీ నచ్చిన పొడులు, ఇడ్లీ కారం, కొత్తిమీర కారం, పుదీనా కారం. నేను ఎన్ని తీసుకొని వెళ్ళాలని ఆలోచిస్తున్నాను ఇప్పుడు. బా మనం స్నాక్స్ బజార్ లో మన ఇంటికి యూజ్ చేసే జస్ట్ మనం దోశలు ఇడ్లీలు వేసుకుంటాము, నెయ్యి ఉంటది కాబట్టి కొత్తిమీర కారం, ఇడ్లీ కారము, కొరి కారం, పుదీనా కారం, అవిసె గింజల పొడి, సో పుట్నాల పొడి అని, అలాగే ధనియాల కారం ఉంది, కంది కారం ఉంది, ఇలా కరివేపాకు కారం చాలా ఉన్నాయండి. చక్కగా మన ఇంట్లో కూడా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. అలా మన బ్రేక్ఫాస్ట్ లో కానివ్వండి, అన్నంలో కానివ్వండి కలుపుకొని తింటే సూపర్ ఉంటాయి. సో చూసారు కదండి, ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్. అలాగే అందరికీ నచ్చిన ఇది ఏంటండి, జీళ్ళ నువ్వులు, నువ్వుండలు. ఇందాక ఖర్జూరంతో చూపించాను, ఇది అయితే మనకి నువ్వులు ఉండలు. అలాగే పల్లి ఉండలు కూడా ఉన్నాయండి, పల్లి ఉండలు. నెక్స్ట్ వచ్చేసి ఇవి సోప్ అండి, మౌత్ ఫ్రెషనర్స్. మౌత్ ఫ్రెషనర్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. అందరికి నచ్చిన పీస్ మిఠాయి. చిన్నప్పుడు ఇందులో ఇవి మనం చూపించే స్నాక్స్ లో ఎంతమంది ఇవి తిన్నాం ఇవి తిన్నాం, నాకు ఇదంటే ఇష్టం కంపల్సరీ మనకి కామెంట్ సెక్షన్ లో చెప్పండి. కామెంట్ సెక్షన్ మారు మోగిపోవాలండి మన ఛానల్ ద్వారా. ఫస్ట్ టైం అయితే మంచి ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తున్నానండి. స్నాక్స్ పిల్లలు స్కూల్ టైం నుంచి రాగానే స్నాక్స్ పెట్టండి అంటారు, అలాగే పిల్లలు లంచ్ బాక్స్ లో పెట్టాలి, అలాగే మనకు కానివ్వండి, సో ఎవరికైనా చక్కగా తినడానికి ఇంటికి చుట్టాలు వచ్చినా రిలేటివ్స్ వచ్చినా స్నాక్స్ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళండి. మంచి ఆర్గానిక్ గా చేస్తున్నారు. అలాగే పాపడ్స్, సో పాపడ్స్ అండి, ఇవన్నీ ప్యాకింగ్ జరుగుతున్నాయి ఇక్కడ అన్ని కూడా. సో పాపడ్స్ ఉన్నాయి, అప్పడాలు ఉన్నాయి, అలాగే ఇదిగోండి చూడండి కార్న్ఫ్లెక్స్ మిక్చర్. ఇవన్నీ ఆర్డర్లు చేస్తే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నారండి. ఎక్కడికైనా పంపిస్తారు, ఎక్కడికైనా పంపిస్తారు కదండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. సో మనం ఆర్డర్ ఇచ్చేస్తే, ఒక ఆర్డర్ ఇచ్చేస్తే మనకి ఇన్ని కేజీస్ కావాలి, ఇన్ని బల్క్ లో ప్యాక్ చేయండి అన్న ప్యాక్ చేసి పంపించేస్తారు. అందరికీ నచ్చిన తాడి చేప, మామిడి తాండ్రి, ఇవి కూడా అవైలబుల్ అవుతున్నాయి. ఒక్క ఐటమ్ అని కాదండి, అన్ని మన వీడియో సరిపోదు అనుకుంటాను. సో స్నాక్స్ బజార్ లో స్నాక్స్ సో మనం చూపిస్తే మామిడి తాండ్రి, తాండ్రి మనం కూడా కొన్ని టేస్ట్ చూద్దాం లాస్ట్ లో. స్వీట్స్, డ్రై ఫ్రూట్స్ లడ్డు, కాజు కత్రి ఉంది, సో పేటా ఉంది, మైసూర్ పాక్ ఉంది, హల్వా ఉంది. ఇవన్నీ కూడా స్వీట్ షాప్స్ వాళ్ళు కూడా సేల్ చేసుకోవడానికి తీసుకుని వెళ్తారంటండి. ఆల్మోస్ట్ మన విజయవాడలో సో మాల్స్ కానివ్వండి, స్వీట్ షాప్స్ వాళ్ళు కూడా సేల్ చేసుకోవడానికి తీసుకుని వెళ్తారంట. అన్ని type of Mysore pak, kaju katli, so laddu ఉంది, బూందీ లడ్డు ఉంది, శనగపిండి లడ్డు ఉంది. చూసారా ఎన్ని టైప్ ఆఫ్ స్వీట్స్, జాంగ్రీ ఉంది, హల్వా ఉంది, అసలు సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ బిస్కెట్స్ ర్యాక్. సో నెక్స్ట్ వచ్చేసి గుడ్ డే బిస్కెట్స్. ఇవన్నీ బిస్కెట్స్ అండి, మిల్క్ బిస్కెట్స్ కానివ్వండి, మ్యారీగోల్డ్ బిస్కెట్స్. క్వాంటిటీ ఎంత కావాలన్నా సప్లై చేస్తారండి. లేదు మనం తీసుకుంటాం మన పర్సనల్ కి, మన ఇంట్లోకి స్నాక్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, అలా కూడా తీసుకోవచ్చు. మీకు ఎన్ని గ్రామ్స్ కావాలి. షాప్స్, స్వీట్ షాప్స్ కానివ్వండి, అలాగే స్నాక్స్ సేల్ చేసుకోవడానికి షాప్స్ ఉంటాయి. మీ పేరుతో షాప్ ఉంటది కదండి. సో మీ పేరు బ్రాండ్ తో మీకు స్టిక్కరింగ్ చేసి ఇవ్వండి, ప్యాక్ చేసి బాక్సెస్ పైన అంటే అలా కూడా ఇస్తారంటండి. ఇక్కడ సపోజ్ నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇది వాణి స్వీట్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారంట. నువ్వుల కారం చకోడీలు వాళ్ళ స్టిక్కరింగ్ కూడా వీళ్ళే చేస్తారు. అందుకని మీరు మీ షాప్స్ బిజినెస్ పర్పస్ మీకు ఏదైనా స్టిక్కర్ తో మీకు బాక్స్ ఇలా ప్యాకింగ్ చేసేసి కవర్ ప్యాకింగ్ చేసేసి ఇవ్వమన్నా కూడా స్టిక్కర్ కూడా వీళ్ళే అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీ అడ్రస్ క్లియర్ గా మీ డిస్క్రిప్షన్ కానివ్వండి, మనం ఏ ఐటమ్ ఉన్నా ఆ ఐటమ్ నేమ్ కానివ్వండి, మీ అడ్రస్, లోగోస్ అన్ని వీళ్ళే తయారు చేసేసారు. ఇందులో బనానా చిప్స్, కాకరకాయ చిప్స్, బీట్రూట్ చిప్స్, ఇవి వాణి స్వీట్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారంటండి. అలాగే డ్రై ఫ్రూట్స్ చెప్పాం కదా, సో ఈవెన్ మనకి కాజు, బాదము, ఎనీథింగ్ అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి నెయ్యి కదండి, సో పల్లెటూరు నెయ్యి అంటండి ఇది.
పల్లెటూరు నెయ్యి, నెయ్యి
సో కౌ బఫేలో నెయ్యి ఉంది, అలాగే కౌ నెయ్యి కూడా ఉందంటండి. సో పల్లెటూరు నుంచి తెచ్చిన నెయ్యి, అందుకే పూస పూసలాగా ఉంది. ఇందాక మనం గానుగ ఆయిల్ తో చేసిన స్నాక్స్ చూసామండి. గానుగ ఆయిల్ తో చేసిన పికిల్స్ అంటండి. ఇవన్నీ చెక్క గానుగ నూనె ఆయిల్ తో చేసిన పికిల్స్. ఇందులో కూడా అన్ని టైప్ ఆఫ్ పికిల్స్ ఉన్నాయి. గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి, అన్ని పచ్చళ్ళు ఉన్నాయండి. సో ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు కూడా మీరు స్టోర్ రన్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి హ్యాపీగా స్నాక్స్ బజార్ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే అన్ని ఆర్గానిక్ ఫామ్ లో ఉన్నాయండి. వీళ్ళు బెల్లంతో తయారు చేసిన స్వీట్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి. ఒకటని కాదండి, అసలు చాలా ఐటమ్స్. అలాగే మనకి పండగల అప్పుడు కానివ్వండి, ఫెస్టివల్ అప్పుడు చక్రాలు, చక్కెలు అలా ఆర్డర్ ఇచ్చి కూడా మీకు ఒక 10 kgs, 5 kgs కావాలన్నా, మన ఇంటికి కావాలన్నా ఫెస్టివల్ టైమ్స్ లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారంట.
ఉన్నాయి.
మీరు సేల్ పర్పస్ తీసుకోవాలన్నా కూడా ఇలా పావు కిలో, 250 grams, 500 grams, 200 grams చెక్కల్లోనే నువ్వుల చెక్కలు, సగ్గు బియ్యం చెక్కలు, అలాగే అరిసెలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. అరిసెలు ఉన్నాయి, పాల బూరెలు ఉన్నాయి. ఇది చూసారా జీళ్ళు, బా చిన్నప్పుడు మనం ఎంత ఇష్టపడి తినేవాళ్ళం అండి, అందరికి గుర్తొచ్చినాయి జీళ్ళు, నువ్వులు జీడీలు ఇవి. పల్లి ఉండలు ఉన్నాయి. పల్లి ఉండల్లో కూడా చిన్న సైజు, పెద్ద సైజు. ఇదిగోండి, ఇవన్నీ బెల్లంతో చేసినవి కదండి. సో బెల్లంతో చేసినవే. ఇది చూసారా బూందీ చెక్క, చెక్క మిఠాయి, అవిసె గింజలు లడ్డు, ఇది తాటి బెల్లం ఇది. సో ఇది తాటి బెల్లంతో మోస్ట్లీ ఇక్కడ మనకి స్నాక్స్ బజార్ లో తాటి బెల్లంతో ఎక్కువగా యూజ్ చేస్తారంటండి. అన్ని కూడా ఆర్గానిక్ గా చక్కగా చేస్తారంట. ఇది చూసారా,
Energy dry fruits energy bar.
So energy bar అంటే డ్రై ఫ్రూట్స్ తో చేసిన. ఇందులో అయితే మనకి పంకిన్ సీడ్స్ అవన్నీ ఉన్నాయి, దాంతో చేసింది. ఇది ఒకటి తింటే చాలు.
ఈ బ్రాండ్
కావాలన్నా బ్రాండ్ కావాలన్నా ఇలా ప్యాకింగ్ చేసి ఇస్తారు మీ స్టిక్కర్. సో మీ బ్రాండ్ లోగో చెప్పేసి మీ షాప్ నేమ్ చెప్పేసినా కూడా లోగోస్ కూడా ఇలా చేసి మీకు స్టిక్కరింగ్ వేసేసి ఇచ్చేస్తారు. ఈజీగా మీరు సేల్ చేసేసుకోవచ్చు ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి. అలాగే can berries, అలాగే ఇవి మనకి చెర్రీస్ కానివ్వండి, ఇవి చూసారా కీవీస్ కానివ్వండి, బెర్రీస్, పైనాపిల్ ఇలాంటివి కావాలన్నా బెర్రీస్, రాస్బెర్రీస్ ఇవి కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ప్యాకెట్ కావాలన్నా ఉన్నాయి, మీకు జార్స్ లో కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇవి కొబ్బరి బూరెలు, సో కొబ్బరి బూరెలు ఇవి సోంపాపిడి, పీచ్ మిఠాయి. సో పీచ్ మిఠాయి, ఓకే. సో పీచ్ మిఠాయి, ఇది సోంపాపిడి.
ఇది సోంపప్పు, బాదం పాపడి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. వెకేషన్ టైంలో ఎక్కువగా కజ్జికాయలు చేపిస్తూ ఉంటారు కదండి, ఇలా ఆర్డర్ ఇచ్చి కూడా చేపించుకోవచ్చు. ఎప్పుడు రెడీగా కూడా ఉంటాయంట. సో స్వీట్ షాప్స్ వాళ్ళు, స్నాక్స్ షాప్ వాళ్ళు ఎక్కువగా సేల్ చేస్తారంట కజ్జికాయలు కానివ్వండి, స్వీట్, హాట్, గవ్వలు. అలాగే తాటి బెల్లం అండి, స్నాక్స్ బజార్ వాళ్ళ బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం చాలా ఫేమస్ అంట. చాలా మంది తాటి బెల్లం తీసుకుని వెళ్తారంటే అండి. వీళ్ళు చేసే ఆల్మోస్ట్ అన్ని స్నాక్స్, స్వీట్స్ కూడా తాటి బెల్లం యూజ్ చేసి చాలా చేస్తారు. చూపించాను కదండి తాటి బెల్లం. ఇది ఆర్గానిక్ హనీ అండి, ఆర్గానిక్ హనీ
ఇది పుట్టతేనె అండి, పుట్టతేనె ఇది కూడా ఉంది.
చాలా మంచిదండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఆల్మోస్ట్ అయితే అన్ని కవర్ చేశాను అనుకుంటానండి స్నాక్స్ బజార్ లో. మన విజయవాడ లోకలే కాబట్టి మారుతి నగర్ అండి. సో చక్కగా విజిట్ చేయండి.
సో అలాగే
అలాగే ఇందులో కొన్ని ఐటమ్స్ స్పెసిఫిక్ గా తీసుకొని టేస్ట్ చేయబోతున్నానండి. ఇలా మురుకులు ఎలా ఉన్నాయి, హాట్ ఐటమ్ ఎలా ఉంది, స్వీట్ ఐటమ్ ఎలా ఉందని. అది కూడా ఆర్గానిక్ గా చేసిందండి. ఎప్పుడు కూడా మనం పంచదారతో చేసిన మైసూర్ పాక్ తిని ఉంటాము. ఇది ఆర్గానిక్ మనకి తాటి బెల్లంతో చేసిన మైసూర్ పాక్ అంటే అండి. ఒకసారి నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ట్రై చేసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ టేస్ట్, హెల్తీకి హెల్తీ అండి వీళ్ళ ఐటమ్స్ అయితే. బెల్లం టేస్ట్ తెలుస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇది ఓన్లీ ఖర్జూరంతో చేసి ఇందులో హనీ ఇంకా ఘీ తప్ప ఇంకా వేరే షుగర్ కాంటెంట్స్ ఏమి వాడరంటండి. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇది. ఓన్లీ ఘీ అండ్ హనీతో యూజ్ చేసి చేస్తారంట ఈ లడ్డు. ఇప్పుడే తయారు చేశారనుకుంటానండి, వేడిగా ఉంది. ఇప్పుడే రెడీ చేశారేమో, వేడిగా ఉందండి. బయట డ్రై ఫ్రూట్స్ లడ్డుకి ఇక్కడ లడ్డుకి చాలా టేస్ట్ డిఫరెంట్ గా ఉంది. ఫస్ట్ వేయగానే నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో చూడండి, మురుకుల్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. రాగి ఉన్నాయి, పుదీనా ఉన్నాయి, డిఫరెంట్ బీట్రూట్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇవి కూడా ఆర్గానిక్ మురుకులేనండి. ఇవి కూడా చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్ట్ అయితే నువ్వులు వేస్తారు, చాలా బాగుంది. ఇవి ఏమేమి ఉన్నాయి మేడం?
ఆనియన్, బీట్రూట్,
ఆనియన్ ఉన్నాయంట మురుగులు, బీట్రూట్, ఇది బీట్రూట్ అండి, రెడ్ కలర్ లో ఉంది బీట్రూట్, టమోటా, కాకరకాయ, పాలక్, ఓకే, ఆనియన్,
టమోటా, కాకరకాయ, పాలక్, కొరమేను, అన్ని వెజిటేబుల్స్తో
అన్ని వెజిటేబుల్స్ తో చేసిన మురుకులు అంటే అండి చాలా టేస్ట్.
సూపర్ ఉంది. ఈ ఒక్క లడ్డు రోజు డైలీ ఒకటి తీసుకుంటే చాలా ఇమ్యూనిటీ వచ్చిందంటండి. చాలా మంచి ప్రోటీన్ అంట. సో హెల్దీ లడ్డు అండి ఇదైతే. డైలీ ఒకటి తింటే చాలంట. ఇది కూడా ఒకటి టేస్ట్ చూస్తా. అందులో కూడా నువ్వులు, అవిసె గింజలు అన్ని వేశారు కదా. అవిసె గింజలు అన్ని వేసి చేశారండి. చాలా బాగుంది, హెల్త్ కి చాలా మంచిదంట. ఇవన్నీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న snacks, sweets. Next protein beans, ఇది కూడా మనం స్నాక్స్ లాగా తినొచ్చు. ప్రోటీన్ బీన్స్ అండి. ఇవన్నీ బీన్స్ ఎంత మంచిదో ఈ రోజుల్లో డాక్టర్స్ చెప్తూనే ఉంటారు. అది కూడా రోస్ట్ అయిన సో బీన్స్ అండి, చక్కగా రోస్ట్ చేశారు. ఇందులో భలే ఉన్నాయి. టేస్ట్ టేస్ట్ హెల్తీ హెల్తీ అండి. రోస్టెడ్ బీన్స్, అది కూడా మనకి ప్రోటీన్ బీన్స్, ప్రోటీన్ చాలా మంచిది అండి. నెక్స్ట్ స్నాక్ ఐటమ్ లో ఇవి దశ దినుసులు మనం వినే ఉంటాం. ఇది డైలీ మార్నింగ్ తీసుకుంటే చాలా మంచిది.
మట్టి కుండలో రోస్ట్ చేసింది.
ఇవన్నీ కూడా మట్టి కుండలో రోస్ట్ చేసిన దశ దినుసులు అంటండి. 10 టైప్ ఆఫ్ దినుసులు ఉంటాయి ఇందులో. మట్టి కుండలోనే రోస్ట్ చేస్తారంట. హెల్త్ కి చాలా మంచిది, డైలీ తీసుకోమని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఇది కూడా ఓపెన్ చేసి టేస్ట్ చూద్దాం. ఇందులో పంకిన్ సీడ్స్ ఉన్నాయి, వాటర్ మిలన్ సీడ్స్ ఉన్నాయి, అన్ని 10 టైప్ ఆఫ్ దినుసులు ఉంటాయండి. మట్టి కుండలో రోస్ట్ చేయి వస్తాయంట. పిల్లలకి ఇలాంటి హెల్తీ స్నాక్స్ పెడితే హెల్త్ కి హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మంచి సాల్టెడ్ టేస్ట్ కూడా వస్తుంది. ఇది చాలా బాగుంది. ఇప్పుడు చూపించే స్పెషల్ ఐటమ్ అండి, స్నాక్ ఐటమ్ లోనే పూజలు వ్రతాలు చేసేటప్పుడు, అలాగే జైన్స్ ఆనియన్స్ లేకుండా గార్లిక్ లేకుండా మనం కుకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాం పూజలు వ్రతాల టైంలో. అలాంటి టైంలో ఆనియన్ గార్లిక్ తినకూడదండి. జైన్స్ అయితే అసలు వాళ్ళు తినరు కదండి. సో కినోవా సీడ్స్ తో చేసిన క్రిస్ప్స్ అండి. చాలా మంది ఇది అడిగి మరీ తీసుకుని వెళ్తారంట. ఇది కూడా నేను ఫస్ట్ టైం టేస్ట్ చూస్తున్నానండి, చూడండి. సో ఇందులో కూడా పీనట్స్ ఉన్నాయి. చాలా బాగుందండి, స్పైసీగా, సాల్టీగా, టేస్టీగా ఉంది. ఇందులో అయితే నో ఆనియన్ నో గార్లిక్ అస్సలు యూజ్ చేయరంట. స్టార్టింగ్ లో బిస్కెట్స్ చూపించాం కదండి, చిరుధాన్యాలు, మునగాకు, అశ్వగంధ, డ్రై ఫ్రూట్స్, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, రాగి. సో ఇలా different different type of organic biscuits చూపించాం కదా. అందులో అయితే మనం నట్స్ బిస్కెట్స్ అయితే టేస్ట్ చేయబోతున్నానండి. ఇవన్నీ కూడా మనకి పామ్ జాగరితో చేసిన బిస్కెట్స్ అంట ఇవన్నీ కూడా. సో చూడండి, ఇందులో no sugar no maida, organic అండి, పామ్ జాగరితో చేస్తారు. ఎంత మైల్డ్ టేస్ట్ అంటే సూపర్ అండి. పిల్లలు ఇది పెడితే దీనికే అలవాటు అయిపోతారు, పిల్లలు కానివ్వండి మనం కానివ్వండి. సో ఈ బిస్కెట్ టేస్ట్ ఒకసారి చూస్తే దీనికే అలవాటు పడిపోయి మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ మనం స్నాక్స్ బజార్కి వచ్చేస్తాం. చాలా టేస్టీగా ఉందండి. దీనిలో వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేశారు, క్రంచీగా తగులుతుంది, చాలా టేస్టీగా ఉంది. చాలా బాగున్నాయి మేడం. ఇంకా నా కడుపు పొట్ట ఇక్కడే నిండిపోయేలాగుంది మేడం.
ఇది కాజు కోటింగ్ పీనట్ బైట్. పైన ఏమో కాజు కోటింగ్, లోపల పీనట్ ఉంది.
ఓకే, పైనేమో కాజు కోటింగ్ ఉంటదంటండి, లోపలైతే పీనట్ ఉంటదంట. అన్ని different different type of snacks ఉన్నాయండి, మనం ఎప్పుడు చూడని. పైన అయితే కాజు కోటెడ్ అంట. ఇదిగో చూడండి, క్యాషు కోటెడ్ పీనట్ మసాలా. సరే చూద్దాము. స్పైస్ ఐటమ్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు అందరు కూడా. భలే క్రంచీగా ఉందండి, మసాలా ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంది. ఈవినింగ్ టైం ఒక టీనో కాఫీనో పెట్టుకొని అలాగా ఒక మూవీ ఎంజాయ్ చేస్తూ లోపల ఇలా మూవ్ అవుతున్నాయండి. లోపల నట్ అయితే పీనట్స్ అయితే క్రంచీగా, మసాలా ఫ్లేవరు, కొంచెం ట్యాంగీగా చాలా సూపర్ ఉందండి. ట్రై చేయొచ్చు, సూపర్ ఉంది. సో చూసారు కదండి, ఇలా స్నాక్స్ తెస్తూ ఉంటే నా పొట్ట కూడా నిండిపోయేలా ఉంది. స్నాక్స్ తిని తిని స్నాక్స్ బజార్ వాళ్ళ స్నాక్స్ చాలా సూపర్ ఉన్నాయి, అందరికి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనుకుంటున్నాను. సో చక్కగా విజిట్ చేసి మీకు కావాల్సిన స్వీట్స్, స్నాక్స్, మీకు సింగిల్ బాక్సెస్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటే మీ స్టోర్స్, షాప్స్ వాళ్ళు 50 kgs, 100 kgs మీ ఆర్డర్ ఇచ్చి కూడా చేపించుకోవచ్చు అండి. కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. వీళ్ళ దగ్గర రెడీ అవుతాయి పచ్చళ్ళు కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, పొళ్ళు కానివ్వండి, పాపడ్స్. సో ఏ రకమైన ఐటమ్ కూడా వీళ్ళే తయారు చేసి అన్ని మనకి ఆల్ ఓవర్ ఆంధ్ర, తెలంగాణ అంతా కూడా వీళ్ళే సప్లై చేస్తారు.
సో ఇక్కడ
సార్ అయితే షాపింగ్ చేశారండి స్నాక్స్ బజార్ లో. సార్ ఏమేమి తీసుకున్నారు?
ఇక్కడ టోటల్ గా చాలా సార్లు ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ ఐటమ్స్ అన్ని ఎక్కడ దొరకవు మాకు. సో మేము ఓన్ గానే తీసుకెళ్తాము, అట్లనే షాప్ లో సేల్స్ కూడా తీసుకెళ్తాము.
ఓకే
సో ఈ ఐటమ్స్ త్రూ ఏపీ వైడ్ లో కూడా ఎక్కడా చూడలేదు. ఎవరైనా సరే తీసుకొచ్చి అమ్ముతారు, ట్రేడింగ్ చేస్తారు బిజినెస్ అనేది. కానీ ఇక్కడ ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఓన్ గా చేసి ఐటమ్స్ కానీ ఏది కూడా నెగిటివ్ గా కానీ రిమార్క్ కానీ టేస్ట్లెస్ కానీ ఏమీ ఉండవు. టోటల్ 100%, 200%, 500% ఒకటి ఇవ్వచ్చు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
నాది కొయ్యలగూడెం అండి,
కొయ్యలగూడెం నుంచి వస్తున్నారు. ఓ,
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం నుంచి వచ్చినాం మేము. రెగ్యులర్ గా తీసుకెళ్తాం ఇక్కడ రెగ్యులర్ నుంచి.
సో చూస్తున్నారు కదండి, చాలా మంది షాపింగ్ చేస్తున్నారు. సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్, ఫంక్షన్స్, పెళ్లిళ్ళు, ఏ శుభకార్యాలు ఉన్నా, ఫెస్టివల్స్ ఉన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో మామగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? మామగారు రండి. లేదు, ఇందాక నుంచి చెప్తున్నారు. మనకి ఏమేమి తీసుకున్నారో ఒకసారి చూద్దాం. ఏమేమి తీసుకున్నారు, ఎంత ఐటమ్స్ పెట్టారో చూడండి. షాప్ ఉందంట.
ఇక్కడ ఐటమ్స్ చాలా బాగుంటాయండి.
ఓకే,
ఇక్కడ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. అందుకే మేము ఎప్పుడు కూడా ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నామండి.
10 సంవత్సరాలు, 30 ఇయర్స్ నుంచి ఉందండి వీళ్ళ ఇండస్ట్రీ మనకి. సో మన విజయవాడలో 10 సంవత్సరాల నుంచి తీసుకున్నారు.
10 సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం.
ఓకే,
చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్ని కూడా.
అవును, నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉన్నాయి అసలు.
మంచి టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయండి.
చాలా thanks. అందరికి నచ్చిన నారింజ మిఠాయి అండి. సో నారింజ మిఠాయి ఎలా మిస్ అయిపోయాం మనం. నారింజ మిఠాయి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంది. సో చక్కగా మీకు స్టిక్కరింగ్ తో కావాలన్నా కూడా మీ షాప్ బిజినెస్ నేమ్ తో స్టిక్కరింగ్ కూడా వేసి ఇచ్చేస్తారు. ప్యాకెట్స్ పైన ఇలా జార్స్ పైన కూడా సో అన్ని ఇలా మీరు సెలెక్ట్ చేసుకొని బిల్లింగ్ వేయించేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే విజిట్ చేసేసండి స్నాక్స్ బజార్ కి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. బాయ్. స్నాక్స్ బజార్ నుంచి షాపింగ్ చేసామండి. స్నాక్స్ అన్ని చాలా టేస్టీ ఉన్నాయండి, జెన్యున్ గా, వీడియో అని కాదు, అసలు టేస్ట్ చూసాను ఒక్కొక్కటి అసలు డిఫరెంట్ గా ఉన్నాయి. బయట తినిన దాని 100% అసలు డిఫరెంట్, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా హెల్దీ అండి. ఫస్ట్ హెల్దీ ఐటమ్స్ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి అసలు. Thank you so much. Once visit చేయండి మీరు కూడా.